వైష్ణవి అయితే ఫుల్గా తాగేసి స్టేషన్లో మొత్తం అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే వైష్ణవిని ఇంటికి తీసుకెళ్ళిపోమంటూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న గురూజీ అయితే అమ్మో ఇప్పుడు కానీ వైష్ణవిని ఇలా మా అత్త చూసిందంటే మా అత్త అసలు వైష్ణవిని ఇంట్లోనికి రానివ్వదు అని చెప్పి అంటుంది. అయితే అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి అంటే ఆగండి ఒక్క నిమిషం అని చెప్పి వైష్ణవిని కూర్చోబెట్టి అక్కడ ఉన్న కుండతోటి నీళ్ళు తీసుకుని వచ్చి వైష్ణవి నెత్తిపై పోస్తాడు. దాంతో వైష్ణవి అయితే ఒక్కసారిగా లేచి తనకైతే మొత్తం మత్తు అయితే వదిలేస్తుంది. ఇక మత్తు వదిలేయగానే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక వైష్ణవి లేచి నిలబడి ఏంటి గురూజీ ఏమైంది, నన్ను ఎందుకు ఇంతలా తడిపేశారు, నా బాడీ మొత్తం ఇలా తడిసిపోయి ఉందేంటి, అసలు ఏం జరిగింది గురూజీ అని చెప్పి వైష్ణవి అయితే అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ గురూజీ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వైష్ణవి ఇది, నువ్వు అసలు ఏం చేసావో నీకు తెలుసా, నువ్వు ఫుల్గా తాగి స్టేషన్కి వచ్చావు, అప్పుడు మన సార్ వచ్చారు, సార్ వచ్చిన తర్వాత కూడా నువ్వు అలానే బిహేవ్ చేసావు, సార్ ముందు పరువు పోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా, నేను తాగి రావడం ఏంటి, నేను అసలు ఎలా తాగాను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. లేదు, నువ్వు ఆ రౌడీల దగ్గరికి వెళ్ళావు, వచ్చిన తర్వాత ఇలా వచ్చావు, ఇలా రావడం చూసి మేమే ఒక్కసారిగా షాక్ అయ్యాము, అసలు నువ్వెందుకు ఈ పని చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అసలు నేను ఈ పని ఎలా చేశానో నాకే తెలియదు, అసలు ఇదంతా ఎలా జరిగిందని చెప్పి వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.